విద్యుత్తును కూడా, విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కంలు ఉన్నాయి కదా, వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టే దిశగా కేంద్రం కసరత్తు చేస్తూ ఉంది. ఆ దిశగా రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొని వస్తుంది. రాష్ట్రాల ముందు మూడు ఆప్షన్లు పెట్టి ఏదో ఒకటి మీరు ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే అని చెప్పి ప్రెజర్ చేస్తూ ఉన్నారట. కేంద్రం ఇచ్చినటువంటి మూడు ఆప్షన్లు ఏంటి రాష్ట్రాలకు? మొదటిది, విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కంలు ఉంటాయి కదా, వాటిలో యాభై ఒక్క శాతం ఈక్విటీని ప్రైవేట్ కంపెనీలకు అమ్మేయాలి. ఇందులో తిరిగి చెల్లించలేని అప్పులు ఏవైతే ఉంటాయో అప్పుడు ప్రభుత్వం భరిస్తుంది. ప్రైవేట్ కంపెనీ వాటాకు సరిపడే అప్పు మొత్తానికి యాభై వేల యాభై ఏళ్ల కాల పరిమితిలో జీరో శాతం వడ్డీతో ఆర్థిక సహాయం అందిస్తారట. రెండో ఆప్షన్, విద్యుత్ పంపిణీ సంస్థల నిర్వహణను ప్రైవేట్ రంగానికి ఇచ్చేయాలి. అప్పుడు కూడా ప్రభుత్వమే తిరిగి చెల్లించలేని అప్పును స్వీకరిస్తుంది. ప్రైవేట్ రంగ నిర్వహణ కోసం వాళ్ళకి ఐదు సంవత్సరాల ఆర్థిక సబ్సిడీ ఇస్తారట. మూడో ఆప్షన్, రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థలను సెబీ ద్వారా స్టాక్ ఎక్స్చేంజీలో జాబితా చేయడం. ఇందుకోసం సంస్థలకు కనీసం ఏ గ్రేడ్ ఉండాలి. ఈ మూడు ఆప్షన్లు పెట్టారు. దీని మీద అఖిల భారత విద్యుత్ ఇంజనీర్ల సమాఖ్య తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేసుకుంటూ ఒక మీడియా సమావేశం పెట్టారు. డిస్కంలలో ప్రైవేట్ భాగస్వామ్యానికి మీకు మూడు ఆప్షన్లు ఇస్తున్నాం, వాటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకోండి, లేదంటే మా నుంచి మీకు వస్తున్న సాయాన్ని నిలిపేస్తామంటూ అన్ని రాష్ట్రాలను కేంద్రం బ్లాక్మెయిల్ చేస్తుందని అఖిల భారత విద్యుత్ ఇంజనీర్ల సమాఖ్య ఆరోపించింది. ఈ మేరకు వాళ్ళు మీడియా సమావేశం నిర్వహించి కేంద్రం తీరు, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక సంయుక్త వ్యూహాన్ని రూపొందించుకునేకి నవంబర్ మూడున ముంబైలో జాతీయ విద్యుత్ ఉద్యోగులు ఇంజనీర్ల సమన్వయ కమిటీ ఒక సమావేశాన్ని నిర్వహించనున్నారు. యాక్చువల్గా దేశవ్యాప్తంగా విద్యుత్ పంపిణీ సంస్థ డిస్కమ్లు ఉంటాయి కదా, వాటిని ప్రైవేటీకరించాలనే యత్నంలో భాగంగా కేంద్రం ఒక మంత్రుల బృందాన్ని నియమిస్తే ఆ మంత్రుల బృందం ఈ మూడు ఆప్షన్లు ఇస్తూ ఉన్నారు. ఇవి కనుక చేయకపోతే కేంద్రం నుంచి వచ్చే సాయాన్ని నిలిపేస్తారట. డిస్కమ్లు ప్రైవేట్కి ఇచ్చేయాలి, లేకపోతే మేము సాయం చేయమని రాష్ట్రాలను కేంద్రం బెదిరిస్తుందట. అసలు కేంద్రం ఎవరు మామూలుగా మాట్లాడుకోవాలంటే వాళ్ళ వాళ్ళ పని ఏంది, వాళ్ళు ఏం చేయాలి? అసలు కేంద్రం పూర్తి పెత్తనాలు రాష్ట్రాల మీద, రాష్ట్రాలు కేంద్రం మీద పెత్తనం చేయాలి మామూలుగా అయితే. కేంద్రం మిథ్య, కానీ వాళ్ళే సూపర్ పవర్ అయిపోయారు. హ్మ్.